గతంతో పోలిస్తే ఈ ఏడాది నూతన సంవత్సరం వేడుకలలో అంత ఉత్సాహం కనిపించలేదని చెప్పుకోవడం అతిశయోక్తి కాదు. గతంలో మనము నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి చూస్తే స్థానికంగా మాజీ శాసనసభ్యులైన శాసనసభ్యులైన అందుబాటులో ఉండటం, ఆ నేపథ్యంలో ఆయా నాయకులకు సంబంధించి కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకులు భారీ ఎత్తున గజమాలలు ట్రాక్టర్లలో ఊరేగింపుగా తీసుకువచ్చి వారి వారిని నాయకులకు శుభాకాంక్షలు తెలపడం, ఆ విధంగా అలాగే కటౌట్లు, ఫ్లెక్సీలు కూడా భారీ ఎత్తున నూతన సంవత్సర శుభాకాంక్షల పేరిట పట్టణంలో ఎటు చూసినా కూడా ఉత్సాహభరిత వాతావరణం కనిపించేది. అలాగే నూతన సంవత్సరానికి ఒకటి రెండు రోజులు ముందర వస్త్ర దుకాణాలు, ఇతరత్ర దుకాణాల్లో కూడా మంచి సందడి వాతావరణం కనిపించేది. ఆ విధంగా కొనుగోళ్ళ రీత్యాను అలాగే కటౌట్ల రీత్యా కూడా కేవలం నామమాత్రమని చెప్పుకోవచ్చు. ఈసారి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి స్థానిక శాసనసభ్యులు, అలాగే మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి కూడా స్థానికంగా అందుబాటులో లేకపోవడం, ఈ నేపథ్యంలో పోలిస్తే ఇక వ్యక్తులు కూడా, సామాన్య ప్రజలు కూడా ఒకరికొకరు నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పుకోవడంలో ఈ మొత్తం కోణంలో చూస్తే కనిపించిన ఉత్సాహం, నూతన సంవత్సర వేడుకల కోలాహలం గతంతో పోలిస్తే చాలా వరకు తక్కువ స్థాయిలో కనిపించిందని బనగానపల్లి పట్టణంలో పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.